నమస్తే, welcome to Education Plus. CA, CMA ఫలితాలు ఎప్పుడు విడుదలైనా మాస్టర్ మైండ్స్ కి ర్యాంక్స్ రావటం ఒక ఆనవాయితీగా వస్తుంది. కామర్స్ కోర్సుల్లో 53 ఫస్ట్ ర్యాంకులతో సుమారు 20,000 అడ్మిషన్స్ కలిగి సాధారణ విద్యార్థులను సైతం ర్యాంకర్లుగా తీర్చిదిద్దుతూ దేశంలోనే అతిపెద్ద కామర్స్ కాలేజ్గా ఖ్యాతిగాంచిన మాస్టర్ మైండ్స్ CA college గురించి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. గత 4 సంవత్సరాల్లో CA, CMA ఫలితాలలో 9 సార్లు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించిన ఒక రికార్డు నెలకొల్పింది. అంతేకాకుండా గత 3 సంవత్సరాలలో వరుసగా ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించి హ్యాట్రిక్ సాధించిన సంస్థ మాస్టర్ మైండ్. రాష్ట్రంలో కామర్స్ విప్లవాన్ని తీసుకువచ్చి కామర్స్ కురియన్ గా పేరుగాంచిన మాస్టర్ మైండ్ విద్యా సంస్థల అడ్మిన్ అడ్వైజర్ మట్టుపల్లి మోహన్ గారు ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు. ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులు CA, CMA, ఇంజనీరింగ్ లేదా బీకామ్, బీఎస్సీ కోర్సులు చేయాలనుకుంటే తప్పనిసరిగా చూడవలసిన ప్రోగ్రామ్ ఇది. సో మోహన్ గారు, welcome to our studio అండి.
నమస్తే సంజయ్ మేడం.
సో మీరు చెప్పండి, ఇప్పుడు ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్ కానీ డిగ్రీ కానీ చేయాలనుకున్నటువంటి స్టూడెంట్స్కి మన ఈ ప్రోగ్రామ్ ఎంతవరకు ఉపయోగపడుతుంది?
ముందుగా అవకాశం ఇచ్చినటువంటి 10TV మేనేజ్మెంట్కి ధన్యవాదాలు మేడం. రైట్లీ సెడ్, మీరు చెప్పినట్టుగా ఇంటర్లో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి ఏ కోర్సు వాళ్ళైనా సరే, ఏ గ్రూప్ వారైనా సరే ఈ కోర్సు చూడొచ్చు. ఇంటర్ తర్వాత బీటెక్ చేయాలన్నా, లేదా డిగ్రీ కోర్సెస్ చేయాలన్నా, లేదా CA లేదా CMA లాంటి కోర్సెస్ చేయాలన్నా కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ ఖచ్చితంగా చూడొచ్చు. అండ్ దయచేసి పిల్లలందరికీ మీ అన్నయ్యలాగా చెప్తున్నాను, మీ అన్నయ్య అనుకోండి, ఇంటర్ అనేది లైఫ్ టర్నింగ్ పాయింట్. ఇప్పుడు ఇంటర్ క్రాస్ అయ్యి డిగ్రీకి వచ్చేసారు మీరు. ఇక నుండి చదివితే సీరియస్గా చదవండి. ఒక సరైన కోర్సు, ఒక ప్రొఫెషనల్ కోర్సు, ఒక ఛాలెంజింగ్ కోర్సే చదవండి. టైం పాస్ కోసం చదవద్దు. సో జస్ట్ కాలేజ్ కోసం చదవద్దు, కాలేజ్కి వెళ్ళాలి అనే అటెండెన్స్ కోసం చదవద్దు. సో ఇక్కడి నుంచి మీకు చదువు ఇంట్రెస్ట్ లేదు, చదువు ఆపేసి మీ పేరెంట్స్కి చెప్పి కావాలంటే జాబ్కి వెళ్ళిపోండి లేదా బిజినెస్కి వెళ్ళిపోండి. టైం పాస్ కోసం మాత్రం చదవద్దు. ఇది నా ఫస్ట్ సలహా.
సో మోహన్ గారు, CA, CMA కోర్సుల్లో ఉన్న స్టేజెస్ ఏంటి? రీసెంట్ గా సిలబస్ కూడా చేంజ్ అయింది అంటున్నారు కదా, దాని గురించి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సెకండ్ క్వశ్చన్ చాలా మంచి క్వశ్చన్ అడిగారు మేడం. పేపర్లో కానీ లేదా న్యూస్ ఛానల్స్లో కానీ చాలా తరచుగా చూస్తుంటాం, CA చదవండి, CMA చదవండి, దాని వివరాలు కావాలి కదా. సో CA, CMA, అసలు CA అంటే ఏంటి? Chartered accountancy course. CMA అంటే cost and management accountancy course. CA pass అయితే చార్టర్డ్ అకౌంటెంట్ అంటారు, CMA పాస్ అయితే కాస్ట్ అకౌంటెంట్ అని అంటారు. ఈ ఎగ్జామ్స్ ఎవరు కండక్ట్ చేస్తారు? CA ఎగ్జామ్స్ నిర్వహించేది, CA కోర్స్ నిర్వహించేది the Institute of Chartered Accountants of India. 1949లో, మళ్ళీ చెప్తున్నాను, 1949లో పార్లమెంట్లో ఒక యాక్ట్ ద్వారా ఫామ్ అయిన ఒక స్టాట్యుటరీ బాడీ ఇది. CMA ఎగ్జామ్స్ నిర్వహించేది the Institute of Cost Accountants of India. 1959లో పార్లమెంట్లో ఒక యాక్ట్ ద్వారా ఫామ్ అయిన సపరేట్ స్టాట్యుటరీ బాడీ ఇది. CAలో కానీ CMAలో కానీ మేడం ఒక ప్రత్యేకత ఏంటంటే ఎగ్జామ్స్ సంవత్సరానికి ఒకసారి ఉంటాయి, 2 సార్లు ఉంటాయి. ఇప్పుడు మనకి ఎంపీసీ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎంఈసీ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇయర్లీ ఒకసారి ఎగ్జామ్స్ ఉంటాయి. ఇక్కడ అలా కాదు, సంవత్సరానికి 2 ఎగ్జామ్స్ ఉంటాయి. సో కొంతమంది విద్యార్థులు CA చేస్తారు, కొంతమంది విద్యార్థులు CMA చేస్తారు, కొంతమంది విద్యార్థులు CA CMA 2 కోర్సులు ఏకకాలంలో చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మన ఎంపీసీ పిల్లలు తీసుకుంటే కొంతమంది ఐఐటి రాస్తారు, కొంతమంది ఎంసెట్ రాస్తారు, కొంతమంది 2 రాస్తారు. అలా CA CMA కోర్సులు కూడా 2 చేసేటువంటి విద్యార్థులు ఉన్నారు. అసలు CA CMA కోర్సులు ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే చెప్తాను. కామర్స్ కోర్సుల్లో పాన్ ఇండియా బేసిస్ మీద దేశవ్యాప్తంగా అత్యంత ప్రజాదరణ ప్రమాణాలు పాటించేటువంటి అతి కొద్ది కోర్సుల్లో CA CMA తొలింజలో ఉంటాయి మేడం, ముందు ముందు వరుసలో ఉంటాయి. సో వీటికి ఉండే క్రేజ్ ఆ స్థాయిలోనే ఉంటాయి, వీటి స్టాండర్డ్స్, వీటి యొక్క క్వాలిటీ కూడా ఆ స్థాయిలోనే ఉంటాయి. అందుకని ఈ కోర్సుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ యొక్క CA కోర్సు లేదా CMA కోర్సు యొక్క స్టేజెస్ నేను చెప్తాను మేడం. CA CMA course యొక్క స్టేజెస్ ఎలా ఉంటాయంటే, ఇప్పుడు మనకి ఎంపీసీ తీసుకుంటే జూనియర్ ఇంటర్, సీనియర్ ఇంటర్ అంటారు. అలానే CA CMA రెండు కూడా foundation inter final, foundation inter final అని 3 భాగాలుగా డివైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ రెండిట్లో కూడా కామన్గా ఉండేది ఫౌండేషన్, ఇంటర్, ఫైనల్. అండ్ ఈ కోర్సు గురించి చెప్పడానికి నాకున్న అర్హత ఏంటో చెప్తాను మేడం. నేను CA పాస్ అయ్యి 22 ఇయర్స్ అయింది. CA స్టూడెంట్గా మరో 4 ఏళ్ల పాటు ఈ కోర్సుతో నాకున్న అనుబంధం, అంటే టోటల్గా ఈ కోర్సుతో నాకున్న అనుబంధం 26 సంవత్సరాలు. ఈ యొక్క ప్రోగ్రామ్ చేసే పిల్లల వయసు కంటే నా ఎక్స్పీరియన్స్ ఎక్కువ. అండ్ ఇంకొక విషయం, 25 ఏళ్ల క్రితం CA కోర్సు పాస్ అయిన వాళ్ళకి, CMA కోర్సు పాస్ అయిన వాళ్ళకి సొసైటీలో ఎంత స్టేటస్ అయితే ఉందో ఈ రోజు కూడా సొసైటీలో అంతే స్టేటస్, అంతే రెస్పెక్ట్ ఉంది. అదే ఈ కోర్సులో ఉన్నటువంటి గొప్పతనం. అలానే మేడం, ఇక నెక్స్ట్ CA ఇంటర్లో కానీ, CMA ఇంటర్లో కానీ, CA ఫైనల్లో కానీ, CMA ఫైనల్ కానీ ఎన్ని పేపర్లు ఉంటాయి? CA ఇంటర్లో 8 పేపర్స్ ఉంటాయి, CMA ఇంటర్లో కూడా 8 పేపర్స్ ఉంటాయి. CA ఫైనల్లో 8 పేపర్స్ ఉంటాయి, CMA ఫైనల్లో కూడా 8 పేపర్స్ ఉంటాయి. చాలా ఫెసిలిటీ ఏంటంటే స్టూడెంట్స్కి రిలీఫ్ అనండి. స్టూడెంట్స్ CA ఇంటర్లో 8 పేపర్స్ ఒకేసారి రాయక్కర్లా, 4+4 పేపర్స్ రాసుకోవచ్చు. CMA ఇంటర్ కూడా 8 పేపర్స్ ఒకేసారి రాయక్కర్లా, 4+4, దీన్ని గ్రూప్ వైజ్ అని అంటారు. గ్రూప్ 1 4 పేపర్లు, గ్రూప్ 2 4 పేపర్లు. ఫైనల్లో కూడా అంతే. కెపాసిటీ ఉంటే 8 పేపర్లు కూడా ఫైనల్లో ఒకేసారి రాసేయచ్చు, లేదా కావాలంటే 4 4 + 4. సో CA ఫైనల్లో 8 పేపర్స్, 4 + 4, CMA ఫైనల్లో 8 పేపర్స్, 4 + 4. Wait wait wait, ప్రతి స్టూడెంట్ 2 కోర్సులు చేయాలని రూల్ ఏం లేదు. కొంతమంది స్టూడెంట్స్ 2 కోర్సులు చేస్తారు, 2 ఎగ్జామ్స్ రాస్తారు. సపోజ్ స్టూడెంట్ సిఏనే చేశాడు అనుకోండి, CA ఇంటర్లో 8 పేపర్స్, 4 + 4, CA ఫైనల్లో 8 పేపర్స్, 4 + 4, అలా విడివిడిగా రాసుకునే అవకాశం కొన్ని సంవత్సరాల నుంచి ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏం లేదు మేడం. ఇక సిలబస్ మారింది, మంచి ప్రశ్న మేడం మీరు అడిగింది. 2023లో CA సిలబస్ మారింది, 2022లో CMA సిలబస్ మారింది. అసలు సిలబస్ ఎందుకు మార్చారు? గ్లోబల్ ట్రెండ్స్కి అనుగుణంగా మన స్టూడెంట్స్ని కూడా రెడీ చేయాలనే ఉద్దేశంతో మేడం. మీరు గమనించండి, మనం లోకల్ టు గ్లోబల్ అనే స్థాయికి ఎదుగుతున్నాం.
గ్లోబలైజేషన్, చాలా మల్టీనేషనల్ కంపెనీస్ ఇండియాకి వస్తున్నాయి అండ్ ఇండియన్ కంపెనీస్ కూడా మల్టీనేషనల్ కంపెనీస్ అనే స్థాయికి ఎదుగుతున్నాయి. ఈ క్రమంలో మన స్టూడెంట్స్ని కూడా గ్లోబల్ లీడర్స్గా తయారు చేయాలంటే CA సిలబస్లో కానీ CMA సిలబస్లో కానీ మార్పు అనివార్యం. అందుకనే సిలబస్ మార్చడం జరిగింది. మేడం, మీకు ఫిజిక్స్, కెమిస్ట్రీ ఐడియా ఉండే ఉంటుంది. యూనివర్సల్ సబ్జెక్ట్స్ అవి, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఆ సబ్జెక్ట్స్ ఉంటాయి. అలానే అకౌంట్స్, ఫైనాన్స్ కూడా డబ్బు ఎక్కడ ఉంటుందో ఈ రెండు సబ్జెక్ట్స్ అక్కడ ఉంటాయి. ప్రపంచంలో డబ్బు లేని వ్యవస్థ లేదు. ఈ రెండు సబ్జెక్ట్స్ ప్రపంచవ్యాప్తంగా ఉంటాయి. అందుకని వీటిని కూడా యూనివర్సల్ సబ్జెక్ట్స్ అని అంటారు మేడం, ఫిజిక్స్, కెమిస్ట్రీ. ఇటువంటి యూనివర్సల్ సబ్జెక్ట్స్ అంటే మీనింగ్ ఏంటి? ప్రపంచవ్యాప్తంగా వీటి డిమాండ్ ఉంటుంది, వీటికి అవకాశాలు కూడా ఉంటాయి. మరి మన స్టూడెంట్స్ రెడీ చేయాలంటే ఏం చేయాలి? మన స్టూడెంట్స్ కూడా గ్లోబల్ లీడర్స్గా చేయాలి. దానికోసమే సిలబస్ మార్చడం జరిగింది. ఈ CA సిలబస్లో, CMA సిలబస్లో వచ్చిన మార్పుల్లో ఎక్కువ మార్పులు CAలో వచ్చింది మేడం. చాలా ఎక్కువ మార్పులు CAలో వచ్చింది. సో CA ఇంటర్లో గతంలో 4 8 పేపర్లు, CA ఫైనల్లో గతంలో 8 పేపర్లు. ఇప్పుడు ఏం చేశారు? CA ఇంటర్లో 8 పేపర్ల నుంచి 10 చేయలేదండి, 6 చేశారు.
ఓకే.
సో 2 పేపర్స్ తగ్గించారు, 200 మార్క్స్ తగ్గించారు. CA ఫైనల్ CAలో చివరి స్టేజ్ అది. సో గతంలో 8 పేపర్లు, ఇప్పుడు 12 చేయాల, 6 చేశారు దాన్ని కూడా. అంటే 2 పేపర్లు తగ్గించారు, 200 మార్క్స్ తగ్గించారు. ఒక CA సిలబస్లో 400 మార్క్స్ 4 పేపర్స్ తగ్గించారు మేడం. ఇది పెద్ద వెసులుబాటు. CA ఫైనల్ మేడం గతంలో 3 సంవత్సరాలు, డ్యూరేషన్ ఎంత అంటే CA ఫైనల్ 3 ఏళ్ళు ఉంటుంది కోర్స్, ఇప్పుడు 2 ఏళ్ళే, 2 ఇయర్స్కి తగ్గించడం జరిగింది. ఇదొక పెద్ద రిలీఫ్ మేడం. ఫిబ్రవరి 2024లో CA ఇన్స్టిట్యూట్ యొక్క, అంటే the Institute of Chartered Accountants of India యొక్క నూతన ప్రెసిడెంట్ రంజిత్ కుమార్ అగర్వాల్ గారు ఒక మీడియా సమావేశం పెట్టి ఈ యొక్క న్యూస్ని అందించడం జరిగింది. ఆయన ఏం చెప్పారంటే 2047 కల్లా ఇండియాకి మరో 30 లక్షల మంది సీఏలు కావాలంటే, ఎంతమంది?
30 లక్షలు.
మరో 30 లక్షల మంది. ఓ my God, చాలా పెద్ద నెంబర్ మేడం, చాలా పెద్ద నెంబర్. సో అందుకనే CA కోర్సు ఇప్పుడు ట్రెండింగ్గా ఉంది, ఇంత క్రేజ్ ఉంది, ఇంతమంది స్టూడెంట్స్ CA కోర్స్ జాయిన్ అవ్వడానికి గల కారణం కూడా ఇది. జాబ్ మార్కెట్లో డిమాండ్ ఉంది, క్రేజ్ ఉంది, సోషల్ స్టేటస్ ఉంది, సొసైటీలో రెస్పెక్ట్ కూడా ఉంది. అందుకనే CA కోర్స్కి క్రేజ్ మేడం. ఇంకొక విషయం, 1949లో CA కోర్స్ స్టార్ట్ అయింది మేడం. 1949, ఇప్పటికి 75 ఏళ్ళు, 75 ఇయర్స్. రేపు మే 2024లో CA ఎగ్జామ్స్ జరుగుతున్నాయి మేడం. మే 2024లో, మే 2024 CA ఎగ్జామ్స్కి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే మునుపెన్నడూ లేని విధంగా, ఇంతవరకు ఎప్పుడు లేని విధంగా, for the first time CA institute యొక్క హిస్టరీలో నియర్లీ సుమారుగా 4.5 lakhs students CA exams రాస్తున్నారు. 75 సంవత్సరాల చరిత్రలో ఇదే హైయెస్ట్ మేడం. అండ్ చివరిగా ఒక గుడ్ న్యూస్తో నేను ముగిస్తాను. CA ఫౌండేషన్, CA ఇంటర్ మనకి సంవత్సరానికి ఎన్ని ఎగ్జామ్స్ ఉంటాయి? 2 ఎగ్జామ్స్ ఉంటాయి. అంటే ప్రతి 6 నెలలకి ఎగ్జామ్స్ ఉంటాయి. ఇక నుండి కొత్త ప్రపోజల్ ఏంటంటే CA foundation, CA inter exam సంవత్సరానికి 3 సార్లు ఉంటాయి. అంటే ప్రతి 4 నెలలకి ఎగ్జామ్ ఉంటుంది. అంటే స్టూడెంట్ ఫెయిల్ అయితే 1 ఇయర్ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ 4 మంత్స్లో ఎగ్జామ్ రాసేయచ్చు.
అలానే మోహన్ గారు, CA foundation, CA inter results ఈసారి కొద్దిగా ఆశాజనకంగా వచ్చాయని తెలుస్తోంది. దీనిపైన మీరేమంటారు?
సంజయ్ గారు, ఏ విద్యా సంస్థ అధినేత అయినా, నేనే కాదు ఏ విద్యా సంస్థ అధినేత అయినా సరే కొద్ది మందికి వచ్చే ర్యాంకులు చూసి సంతోషపడరు మేడం. ఎక్కువ మంది పాస్ అయితేనే సంతోషం. ఎక్కువ మంది పాస్ అయితే ఆ కోర్సుకి అడ్మిషన్లు ఉంటే ఆ సంస్థకు కూడా అడ్మిషన్లు పెరుగుతాయి.
సో నేను సంతోషంగా ఫీల్ అయ్యేది CA ఫౌండేషన్లో కానీ CA ఇంటర్లో కానీ ర్యాంక్స్ రిజల్ట్స్ చాలా ఎంకరేజింగ్గా ఉన్నాయి. సో ఎంకరేజింగ్గా ఉన్నాయని మీరు ఎలా చెప్పగలరు మోహన్ గారు? అయినా సంఖ్య అంటే నెంబర్ చెప్పగలరా? చెప్తానండి. సో జనవరి 2024లో CA ఇంటర్లో ఆల్ ఇండియా లెవెల్లో అసలు ఎంతమంది పాస్ అయ్యారు? నేను చెప్తుంది మాస్టర్ మైండ్స్ యొక్క రిజల్ట్స్ కాదు, all India results. So CA ఇంటర్లో గ్రూప్ 1 పాస్ రాసి పాస్ అయిన వాళ్ళు కానీ, గ్రూప్ 2 రాసి పాస్ అయిన వాళ్ళు కానీ, లేదా రెండు గ్రూపులు రాసి పాస్ అయిన వాళ్ళు కానీ సుమారుగా దేశవ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు? 20,000, 25,000? ఈ రెండు కాదండి, 43,000, 43,000 మంది ఉన్నారు. మళ్ళీ CA ఎగ్జామ్స్ మళ్ళీ జరుగుతాయండి, జూలైలో మళ్ళీ ఫలితాలు ఉంటాయి. సో జూలైలో మళ్ళీ ఒక 35,000, 40,000 మళ్ళీ పాస్ అవుతారు. సో CA ఇంటర్లో చాలా చోట్ల ఎలా ఉందంటే అభిప్రాయం, ఆహా మహా అయితే జిల్లాకు 5గురో 3గురో పాస్ అవుతారు అనే అభిప్రాయం ఉంది. అది నిజం కాదని చెప్పడమే నా అభిప్రాయం, నా ఉద్దేశమే అది. ఈ జనవరి 2024 ఫలితాల్లో CA ఇంటర్లో మాస్టర్ మైండ్స్ నుంచి ఎంతమంది పాస్ అయ్యారు? సుమారుగా 1,500 మంది, సుమారుగా 1,500 మంది మేడం. సో దీన్ని బట్టి అర్థమవుతుంది మాస్టర్ మైండ్స్ యొక్క లీడర్షిప్ ఏంటో. ఎగ్జాంపుల్ చెప్తాను. చాలా విద్యా సంస్థల్లో, చాలా CA కోచింగ్ సంస్థల్లో CA ఇంటర్ చదివే వాళ్ళు 40-50 కంటే ఎక్కువ మంది ఉంటారు. మాస్టర్ మైండ్స్లో పాస్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 1,500, 1,500 మంది ఉన్నారు. దీన్ని బట్టి మాస్టర్ మైండ్స్ యొక్క లీడర్షిప్ ఏంటో మీరు అంచనా వేయచ్చు. ఇక నెక్స్ట్ వన్, ముందుకెళ్లే ముందు చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. ఐఐటిలో లాగానే లేదా నీట్ అనే ఎగ్జామ్లలో కానీ లేదా ఎంసెట్లో ఉన్నట్టుగా ఇక్కడ ప్రతి స్టూడెంట్కి ర్యాంక్ ఇవ్వటం జరగదు. సిఏలో కానీ సిఎంఏలో కానీ పాస్ లేదా ఫెయిల్ అంతే. ఇప్పుడు ఐఐటి తీసుకోండి లేదా నీట్ తీసుకోండి. నీట్ అనే ఎంట్రన్స్ ఎగ్జామ్ 4 లక్షలు 3 లక్షల ర్యాంకులు కూడా వస్తుంటాయి పిల్లలకి. ఇక్కడ అలా కాదు మేడం, ఓన్లీ పాస్ లేదా ఫెయిల్. ఇదే పిల్లలకి పెద్ద రిలీఫ్. ఇప్పుడు ఐఐటి తీసుకుంటే ర్యాంక్ పాస్ అయితే సరిపోదు, కట్ ఆఫ్ మార్క్స్ వస్తే సరిపోదు మేడం, ర్యాంక్ రావాలి. ర్యాంక్ వస్తే కూడా సరిపోదు, మంచి ర్యాంక్ రావాలి, సీట్ వచ్చే ర్యాంక్ రావాలి. అన్ని ర్యాంకులకి సీట్ రాదు. సో అదే అక్కడ పిల్లలకు ఉండే స్ట్రెస్, స్ట్రెయిన్. ఇక్కడ ఆ స్ట్రెస్ లేదు, స్ట్రెయిన్ కూడా లేదు. దాంతో కంపేర్ చేస్తే ఇది డెఫినెట్లీ ఐఐటితో మెడిసిన్తో పోలిస్తే డెఫినెట్లీ ఇది తక్కువ స్ట్రెస్ ఉన్నటువంటి కోర్సు మేడం. సో సిఏలో కానీ సిఎంఏలో కానీ ర్యాంకులు ఎలా ఉంటాయో చెప్తాను. CA ఫౌండేషన్ ఫిబ్రవరి 2021 చివరి రిజల్ట్ అండి. ఇంకా ఆ తర్వాత ర్యాంకులు ఇవ్వటం ఆపేశారు. CA ఇంటర్లో, CA ఫైనల్లో ఆల్ ఇండియా లెవెల్లో 50 ర్యాంకులే ఇస్తారు. సిఎంఏ ఫౌండేషన్ 1, 2, 3, 3 ర్యాంకులే ఇస్తారండి. సిఎంఏ ఇంటర్, సిఎంఏ ఫైనల్లో ఆల్ ఇండియా లెవెల్లో 50 ర్యాంకులే ఇస్తారు. దేనికోసం? మెరిట్ని రికగ్నైజ్ చేయాలి, మెరిట్కి ఒక చిన్న సన్మానం లాగా చేయాలని అంతే. మిగతా అందరూ పాస్ లేదా ఫెయిల్. అంటే ర్యాంక్ రావాలి అనేటువంటి స్ట్రెస్ స్టూడెంట్కి ఇక్కడ లేదు.
లేదు.
CA ఫౌండేషన్ ఫలితాలు కూడా ఎంకరేజింగ్గా వచ్చింది. ఎలా చెప్పగలను? రీసెంట్గా ఫిబ్రవరి 2024లో వచ్చినటువంటి CA ఫౌండేషన్ ఫలితాలలో ఆల్ ఇండియా లెవెల్లో సుమారుగా 41,000, 41,000 స్టూడెంట్స్ పాస్ అయ్యారండి ఆల్ ఇండియా లెవెల్లో, దేశవ్యాప్తంగా. మళ్ళీ రేపు ఆగస్ట్ 2024లో CA ఫౌండేషన్ రిజల్ట్స్ వస్తే మళ్ళీ సుమారుగా ఒక 35,000, 40,000 స్టూడెంట్స్ మళ్ళీ పాస్ అవుతారు. సో ఇది definitely encouraging result madam. CA ఫౌండేషన్లో కానీ సిఎంఏ ఫౌండేషన్లో కానీ రిజల్ట్స్ ఇచ్చిన ప్రతిసారి ఆల్ ఇండియా టాపర్స్గా వన్ ఆఫ్ the students ఖచ్చితంగా మాస్టర్ మైండ్ స్టూడెంట్స్ ఉంటారు madam. One of the all India topper master mind students ఉంటారు. ఉదాహరణకి మీరు ఫిబ్రవరి 2020-21లో CA foundation all India ranks ఇచ్చారు madam. All India first rank 361 marks, 361 marks all India first rank. ఆ తర్వాత అసలు ఆల్ ఇండియా ర్యాంక్స్ ఇవ్వటం ఆపేశారు. ఆ తర్వాత వచ్చిన ఫలితాల్లో మాస్టర్ మైండ్స్కి 361 కాదు 362 మార్క్స్ కూడా వచ్చింది. అంటే ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకర్ కంటే ఎక్కువ మార్క్స్ వచ్చింది. రీసెంట్గా CMA ఫౌండేషన్లో జనవరి 2024 రిజల్ట్స్లో CMA ఫౌండేషన్లో త్రివేణి అనే మాస్టర్ మైండ్స్ విద్యార్థికి 382 మార్క్స్ వచ్చింది madam, out of 400. CMA foundation she one of the all India topper.
అలానే మోహన్ గారు, CA ఫైనల్లో కూడా కొద్దిగా ఆశాజనకమైనటువంటి రిజల్టే మనం చూస్తూ ఉన్నాము. అలానే గత 4 సంవత్సరాలలో CA CMA ఫలితాల్లో ఆల్ ఇండియా ర్యాంకులు మీరు 9 టైమ్స్ అచీవ్ చేశారు. మీరు ఇంత హ్యాపీగా ఉండటానికి బిహైండ్ రీజన్ ఇదే అనుకోవాలా? ఈ సక్సెస్ ఫార్ములా ఇదేనా?
మేడం చాలా సంతోషంగా ఉన్నాను, కానీ కారణం ఇది కాదు మేడం, ఎక్కువ మంది పాస్ అవుతున్నారు అందుకనే కారణం నేను సంతోషంగా ఉన్నాను మేడం. CAలో చివరి స్టేజ్ అంటే CA ఫైనల్. ఈవెన్ CA ఫైనల్లో కూడా రిజల్ట్స్ చాలా ఎంకరేజింగ్గా ఉన్నాయి మేడం. రీసెంట్గా జనవరి 2024 CA final ఫలితాలండి, నేను చెప్తుంది ఆల్ ఇండియా ఫలితాలండి, మాస్టర్ మైండ్స్ ఫలితాలు కాదు. ఆల్ ఇండియా లెవెల్లో CA ఫైనల్లో గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ పాస్ అయిన వాళ్ళు, లేదా రెండు గ్రూపులు రాసి పాస్ అయిన వాళ్ళు సుమారుగా గ్రూప్ 1 పాస్ అయిన వాళ్ళు, గ్రూప్ 2 పాస్ అయిన వాళ్ళు, రెండు గ్రూపులు పాస్ అయిన వాళ్ళు సుమారుగా 23,000 మంది ఉన్నారు, 23,000 అండి. చాలా మంది ఏమనుకుంటారంటే దేశవ్యాప్తంగా CA ఫైనల్ అంటే 4-5 వేల మంది పాస్ అవుతారు అనుకుంటారు. లేదండి, చాలా మంచి రిజల్ట్ అండి ఇది. అంతేకాదు మళ్ళీ రేపు జూలై 2024లో CA ఫైనల్ మళ్ళీ ఇంకొక రిజల్ట్ వచ్చింది, మళ్ళీ ఓ 15,000 మంది 20,000 మంది ఇలానే గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ బోత్ గ్రూప్స్ కానీ పాస్ అవుతుంటారండి. మీరు గమనించండి మేడం, జిల్లాకు ముగ్గురు ఇద్దరు పాస్ అవుతుంటారు CA ఫైనల్ అని ఏంటంటే అపోహ చాలా మందిలో ఉంది. అది నిజం కాదని చెప్పడమే నా ప్రయత్నం. మీరు ఐఐటి తీసుకోండి మేడం, 6వ తరగతి నుంచి ఐఐటి ఫౌండేషన్ తీసుకుంటారు, అవునా కదా మేడం? తప్పేం లేదు, మంచి రిజల్ట్స్ కోసం 6వ తరగతి నుంచి ఐఐటి ఫౌండేషన్. అలా 6వ తరగతి నుంచి ఐఐటి ప్రిపేర్ అవుతుంటే ఇంతగా ఐఐటీలో ఎన్ని సీట్లు ఉన్నాయి? ఒక 17,000, 17,000 సీట్స్ ఉన్నాయి మేడం. అంటే ఐఐటి పాస్ అవుతుంది దేశవ్యాప్తంగా, ఏం చేసినా కూడా సీట్లు వచ్చేది ఎంతమందికి? 17,000. అంటే పాస్ అయ్యి సీట్ చేజిక్కించుకుంటుంది, సీట్ కైవసం చేసుకుంటుంది, సీట్ తెచ్చుకుంటుంది ఓన్లీ 17,000 అంతే.
1000.
దానికంటే CA ఫైనల్ రిజల్ట్స్ ఇంకా ఎక్కువే ఉన్నాయి కదా మేడం.
అవును.
సో ఇదేమీ తక్కువ రిజల్ట్ కాదనేది నా ఉద్దేశం. సో నెక్స్ట్ వన్, మీరు ర్యాంకుల గురించి చెప్పారు మేడం. ఎస్, చాలా హంబుల్గా చెప్తున్నాను, మాస్టర్ మైండ్స్ విద్యా సంస్థలకి గత 4 సంవత్సరాల్లో 9 ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకులు వచ్చినాయి. ఈ 9 కూడా స్టేట్ ఫస్ట్లు కాదు, ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకులు. ఈ 9 కూడా ఎంఈసీ, ఎంపీసీ లాంటి కోర్సుల్లో వచ్చిన ఫస్ట్ ర్యాంకులు కాదు, CA, CMA లాంటి నేషనల్ లెవెల్ కోర్సుల్లో వచ్చిన ఫస్ట్ ర్యాంకులు. ఈ 9 ర్యాంకులు కూడా మా జీవిత కాలంలో వచ్చిన ఫస్ట్ ర్యాంకులు కాదు, అంటే 22 సంవత్సరాల్లో వచ్చిన ఫస్ట్ ర్యాంకులు కాదు, కేవలం 4 ఇయర్స్లో వచ్చిన ఫస్ట్ ర్యాంకులు. ఈ 9 ఫస్ట్ ర్యాంకుల వివరాలు చెప్తాను. 2020 ఫస్ట్ ఇయర్ 2020లో CA ఫైనల్లో all India first ranker Praneeth, 2020లో CMA foundation all India first rank Rishabh, 2020లో CMA inter all India first rank Deepak, 2020లోనే Gurubhaskar CMA final all India first rank, 2021లో Nikhil CMA final all India first rank, 2022లో Rishabh CMA inter first rank అండి, ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్. గతంలో రిషబ్కి వచ్చింది ఫౌండేషన్లో ఫస్ట్ ర్యాంక్, ఇప్పుడు రిషబ్కి వచ్చింది ఇంటర్లో ఫస్ట్ ర్యాంక్.
అండ్ 2022లో యశ్వంత్కి CA inter all India first rank. And 2023లో CMA inter all India first rank Vagdeva. 2023లో CMA final all India first rank Srikanth Kumar. So 9 all India first ర్యాంకులు. చాలా వినయంగా చెప్తున్నాను, ఈ ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకుల సంపూర్ణ క్రెడిట్, టోటల్ క్రెడిట్ స్టూడెంట్స్కే చెందుతుంది. ఎందుకంటే మేడం, మేము చదువు చెప్పిన స్టూడెంట్ ప్రతి విద్యార్థికి ర్యాంక్ వస్తే మా క్రెడిట్. అతి కొద్ది మందికే ర్యాంకులు వచ్చినాయంటే అది ఎవరి క్రెడిట్ మేడం? పూర్తిగా స్టూడెంట్స్ యొక్క credit. So complete credit goes to students.
So Mohan గారు, మీరు ఇంతగా చెప్తూ ఉన్నారు, అయితే CAలో పాస్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటారు, దీనిపైన మీ కామెంట్ ఏంటండి?
చాలా సరైన క్వశ్చన్ అడిగారు మేడం. ఈ క్వశ్చన్ మీరు అడగకపోతే ఈ ప్రోగ్రామ్కి వెల్త్గా ఉండేది మేడం. ఐఐటితో పోలిస్తే, మెడిసిన్తో పోలిస్తే CA లేదా CMA కోర్సుకి అడ్మిషన్ తక్కువ ఉన్నమాట చాలా నిజం. ఎందుకు తక్కువ ఉన్నాయి? దీంట్లో జాబులు లేవా? సాఫ్ట్వేర్ ఉద్యోగులకి ఉద్యోగాలు పోతున్నట్టే అన్ని ఉద్యోగాలు పోతున్నాయా? పోనీ కాస్ట్లీ కోర్సా? ఏం కాదే. మరి ఎందుకు అడ్మిషన్స్ తక్కువ ఉన్నాయంటే ఒకే ఒక రీజన్, CA పాస్ అవ్వరు అనేటువంటి భయం.
ఎస్,
ఇది భయం మాత్రమే, ఇది నిజం కాదు, అపోహ మాత్రమే అని చెప్పడం అనేది నా ఉద్దేశం. నేను స్టాటిస్టికల్ డేటా అంటే వివరాల జస్ట్ చెప్పడం కాదు, అంకెలతో సహా వచ్చా, నెంబర్స్తో సహా వచ్చా. ఇప్పుడు నేను చెప్తుంది CA ఇన్స్టిట్యూట్ ఒక వెబ్సైట్. CA ఎగ్జామ్స్ నిర్వహించేది ఎవరు? The Institute of Chartered Accountants of India. వారి వెబ్సైట్ నుంచి తీసుకున్న డేటా icai.org, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఫిబ్రవరి 2024లో CA ఫౌండేషన్లో ఆల్ ఇండియా లెవెల్లో పాస్ పర్సంటేజ్ ఎంత ఉంది? ఇది మాస్టర్ మైండ్స్ పాస్ పర్సంటేజ్ కాదండి, మాస్టర్ మైండ్స్ లేదా మాస్టర్ మైండ్స్ లాంటి ఇన్స్టిట్యూషన్స్లో పాస్ పర్సంటేజ్ ఇంతకంటే చాలా ఎక్కువ ఉంటుంది. So CA foundation all India pass percentage ఎంత ఉంది దేశవ్యాప్తంగా? 30% అండి. అంటే ముగ్గురులో ఒకరు పాస్ అవుతున్నారు, ప్రతి 100 మందిలో 30 మంది పాస్ అవుతున్నారు. CA ఇంటర్ జనవరి 2024లో CA inter pass percentage all India group 1 pass percentage అంటే 17%, గ్రూప్ 2 పాస్ పర్సంటేజ్ అంటే 20%. So CA final January 2024 CA final group 1 pass percentage 10% అంటే group 2 pass percentage 22%. Wait wait wait, ప్రతిసారి ఇలానే పాస్ పర్సంటేజ్ ఎంకరేజింగ్గా ఉంటుందని రూల్ ఏం లేదు. ఒక్కోసారి ఇంతకంటే ఎక్కువ ఉండొచ్చు పాస్ పర్సంటేజ్, ఒక్కోసారి ఇంతకంటే తక్కువ కూడా పాస్ పర్సంటేజ్ ఉండొచ్చు. కానీ వెసులుబాటు ఏంటి, రిలీఫ్ ఏంటంటే స్టూడెంట్ ఫెయిల్ అయితే 1 year wait చేయకర్లా, 6 monthsకే ఎగ్జామ్ ఉంటుంది. 6 monthsలో మళ్ళీ ఎగ్జామ్ రాసి పాస్ అయిపోవచ్చు. అలానే త్వరలో CA foundation, CA inter exams yearly 3 సార్లు ఉంటుంది. అంటే ప్రతి 4 నెలలకు ఎగ్జామ్ ఉంటుంది మేడం. ఫెయిల్ అయితే 4 monthsలోనే ఎగ్జామ్ రాసి పాస్ అయ్యే అవకాశం కూడా స్టూడెంట్స్కి కలదు. నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే రండి బాబు రండి, CA చాలా ఈజీ, CMA చాలా ఈజీ అని చెప్పడం కాదు. ఇది ఐఐటి కంటే డెఫినెట్లీ ఈజీ, మెడిసిన్ కంటే డెఫినెట్లీ ఈజీ. అక్కడ పెట్టే కష్టం మీద ఇక్కడ పెడితే కనుక, ఈ కోర్సులో పెడితే మాత్రం పాస్ అవ్వడానికి ఎక్కువ, చాలా చాలా ఎక్కువ ఛాన్స్ ఉంది. ఇది బీటెక్ లేదా డిగ్రీ లాంటి కోర్సెస్ కంటే డెఫినెట్లీ కష్టమైన కోర్సెస్ CA కానీ CMA కానీ.
అలానే మోహన్ గారు, అసలు ఎంపీసీ బైపీసీ లాంటి కోర్సుల నుంచి వచ్చి CA ఫౌండేషన్లో ఆల్ ఇండియా ర్యాంక్స్ సాధించినటువంటి స్టూడెంట్స్ ఉన్నారా? అసలు మెయిన్ డౌట్ ఏంటంటే ఎంపీసీ బైపీసీ స్టూడెంట్స్కి CA ఎంతవరకు సూటబుల్, ఇందులో ఎంతవరకు రాణించగలరు?
మేడం ఇవి స్టూడెంట్స్కి పేరెంట్స్ కూడా డౌట్స్ కాదు మేడం, కొంతమంది పని కట్టుకొని క్రియేట్ చేస్తున్న డౌట్స్ మేడం. సరే, ఇంతకంటే వివరంగా చెప్పలేను, రికార్డెడ్గా అవుతుంది కాబట్టి, టీవీ షో కాబట్టి ఇంతకంటే చెప్పలేను మేడం.
మేడం, ఎంపీసీ బైపీసీ వాళ్ళు అసలు CA చేయొచ్చా హ్యాపీగా? మీకు ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. 10th అయిపోయిన తర్వాత స్టూడెంట్స్ ఫ్రెష్గా ఎంపీసీలోనో బైపీసీలోనో ఎంఈసీలో జాయిన్ అవుతాడు. అన్ని సబ్జెక్టులు కొత్తగా 15 days 1 మంత్లో సెట్ అయిపోవట్లా.
అవును,
అలానే ఎంపీసీ బైపీసీ పూర్తి చేసి కూడా సీఏకో సీఎంఏకో వస్తే 15 days లేదా 1 మంత్లో సెటిల్ అయిపోతారు మేడం. జస్ట్ ఆ 15 days 1 month పట్టిద్ది. మేము that economics కానీ అకౌంట్స్ కానీ ఫండమెంటల్స్ నేర్పించిన తర్వాత CA ఫౌండేషన్లోకి వెళ్తాం మేడం. స్ట్రైట్గా CA ఫౌండేషన్లోకి వెళ్దాం. మరీ ముఖ్యంగా మాకు వచ్చే వేలాది అడ్మిషన్స్లో ప్రతి సంవత్సరం వేలాది అడ్మిషన్లు వస్తాయి మేడం. దాంట్లో ఎంపీసీ బైపీసీ చేసి CA లేదా సీఎంఏకి వచ్చేవాళ్ళు కనీసం 40 to 50% ఉంటారు మేడం. నా మాట ఏంటంటే, నా సలహా ఏంటంటే, CA చేయాలనే ఉద్దేశం ఉంటే 10th తర్వాత ఎంఈసీ తీసుకొని సీఏకో సీఎంఏకి రండి. ఈ ఎంపీసీ బైపీసీ తీసుకొని తర్వాత సీఏకి సీఎంఏకి రావటం నేరం కాదు, ఘోరం కాదు, కానీ బట్ అది కరెక్ట్ దారి కాదు. కరెక్ట్ దారి ఏంటంటే 10th అయిపోగానే ఎంఈసీ కోర్స్ తీసుకొని సీఏకో సీఎంఏకి రావటం. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. డాక్టర్ అవ్వాలి, ఏ కోర్స్ తీసుకోవాలి ఇంటర్లో? బైపీసీ.
బైపీసీ,
అలానే CA లేదా CMA చదవాలి, ఏ కోర్స్ తీసుకోవాలి ఇంటర్లో అంటే ఎంఈసీ.
ఎంఈసి
అది కరెక్ట్ దారి మేడం. మేడం అడిగినట్టుగా ఎంపీసీ బైపీసీ వారు అసలు ఇటువైపు వస్తారా, వస్తే పాస్ అవుతారా? మంచి క్వశ్చన్. వస్తున్నారు, వేలాదిగా వస్తున్నారు, పాస్ అవుతున్నారు, అద్భుతాలు చేస్తున్నారు. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఎంపీసీ స్టూడెంట్ మేడం, నాకు ఎగ్జాక్ట్లీ మార్క్స్ గుర్తులేవు, నేను తీసుకొచ్చాను. సాయి శ్రీకాంత్ ఎంపీసీలో 982 మార్క్స్ మేడం, 1000కి 982 మార్క్స్. తను ఐఐటి కూడా రాశాడు, చాలా తక్కువ డిఫరెన్స్ ఐఐటి సీట్ కోల్పోయాడు.
కోల్పోయారు.
సో వాళ్ళ నాన్నగారు అకౌంటెంట్. ఇమీడియట్లీ ఏం చెప్పాడంటే వాళ్ళ నాన్న, వద్దురా ఇక సీఏకి వెళ్ళిపో, ప్రయత్నం చేసావు తప్పేం లేదు, ఒకసారి రాసావు కదా ఇంకా సీఏకి వెళ్ళిపో అన్నారు. తన ఒక మార్క్ లిస్ట్ అండి ఇది, సాయి శ్రీకర్ ఒక mark list. So Sai Srikar MPC అయిపోయి 982 మార్క్స్ వచ్చి ఐఐటి ఎగ్జామ్ రాసి తర్వాత వద్దనుకుని సీఏకి వచ్చాడు. CA ఫౌండేషన్లో తను first time all India first rank, all India second rank madam. మొదటి ప్రయత్నంలోనే CA ఫౌండేషన్లో తను all India second rank Sai Srikar. CA inter కూడా అయిపోయింది, ఇప్పుడు CA ఫైనల్ ప్రిపేర్ అవుతున్నాడు. అలానే దీపక్ జైన్ ఎంపీసీ పిల్లోడు మేడం, CMA ఇంటర్లో all India first rank. Poojitha MPC అమ్మాయే, CMA final all India first rank. అలానే మాస్టర్ మైండ్స్ విద్యార్థి గారు, తను ఎక్కడ చదివింది కూడా నాకు తెలియదు, త్రిసంజ అమ్మాయి పేరు త్రిసంజ. తను బైపీసీ స్టూడెంట్, CA ఎగ్జామ్స్లో ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ వచ్చింది మేడం. అలానే దుర్గా సీతారాం నాకు బాగా ఇష్టమైన స్టూడెంట్ మేడం, తను బైపీసీ స్టూడెంట్. ఇప్పుడైతే నీట్ మేడం, నీట్ ఎగ్జామ్ ఉంది, ఎంట్రన్స్ ఎగ్జామ్. ఒకప్పుడు ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చింది మేడం, ఎంబీబీఎస్ సీట్ వచ్చింది తనకి. అయినా వద్దనుకొని ఇటు వచ్చాడు. నేను అడిగాను, ఎందుకు నాన్న వద్దనుకొని వచ్చావంటే, సార్ ఎంబీబీఎస్ అంటే 4-5 ఏళ్ళు పడుతుంది సార్, మళ్ళీ పీజీ చేయాలి ఓ 2 years, super speciality ఇంకో 1 year, so దాదాపుగా ఒక 8-9 ఏళ్ళు పడుతుంది సార్, ఇదైతే త్వరగా అయిపోతుందనే ఉద్దేశంతో ఎర్లీగా సెటిల్ అవ్వచ్చనే ఉద్దేశంతో వచ్చాను సార్ అన్నాడు. తను CA ఫైనల్ కూడా అయిపోయింది. CA ఫైనల్లో all India 32nd rank madam.
CA final all India 32nd rank. ఇలా ఎంపీసీ బైపీసీ విద్యార్థులు కొన్ని వేల మంది, ఒకళ్ళు కాదండి కొన్ని వేల మంది వస్తున్నారు, అద్భుతాలు కూడా చేస్తున్నారు.
అలానే మోహన్ గారు, CA చేయాలనుకునే ఎంపీసీ బైపీసీ స్టూడెంట్స్కి మీరు ఇచ్చే సలహా ఏంటండి? అదేవిధంగా మనం చూస్తే ఇంజనీరింగ్ మెడిసిన్తో కంపేర్ చేస్తే CA కోర్స్ చేస్తే వాళ్ళకి ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి?
గోల్డెన్ అడ్వాంటేజెస్ ఉంది మేడం. మాస్టర్ మైండ్స్లో చేరమని చెప్పట్లేదు, మీరు ఎక్కడ జాయిన్ అయినా పర్లా, బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కోర్సు గురించి అవగాహన తెచ్చుకోండి, భయాలు వీడండి. సో ఇప్పుడు మీరు ఎంపీసీ తీసుకున్నారు, బీటెక్ 4 years, MTech 2 years, అంటే ఎంపీసీ పిల్లలు చదువు కంప్లీట్ చేయడానికి కనీసం 6 ఏళ్ళు పట్టిద్ది. బైపీసీ పిల్లలు చదువు కంప్లీట్ చేయడానికి కనీసం ఒక 7-8 ఇయర్స్ పట్టిద్ది. వేరే CA అలా కాదు మేడం, ఎంపీసీ తర్వాత బైపీసీ, ఎంపీసీ, ఎంఈసీ, సిఈసీ ఏ కోర్స్ అయినా సరే ఆ తర్వాత CA మహా అయితే 4 to 5 years పట్టింది మేడం. CMA ఇంటర్ తర్వాత ఎంపీసీ బైపీసీ లాంటి కోర్సెస్ తర్వాత CMA జాయిన్ అయితే మహా అయితే 4 ఇయర్స్ పట్టింది మేడం. లేదు ఫెయిల్ అయ్యారంటే ఇంకో సంవత్సరం యాడ్ చేసుకోండి, అంటే త్వరగా సెటిల్ అయ్యే అవకాశం ఉంది. ఇది first advantage madam. Next one, MPC BiPC అంటే ఏంటి? ఎంపీసీ అంటే ఐఐటి చేయాలి, బైపీసీ అంటే నీట్ ఎగ్జామ్ రాయాలి. ర్యాంక్ వస్తేనే అక్కడ మనుగడ, ర్యాంక్ రావాలి, మంచి ర్యాంక్ రావాలి. ఇక్కడ పాస్ అయితే చాలు, సిఏలో కానీ సిఎంఏలో కానీ ర్యాంక్ అక్కర్లా, జస్ట్ పాస్ అయితే చాలు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. ఐఐటి ఎగ్జామ్ తీసుకోండి, ఐఐటి జేఈ ఎగ్జామ్ జరుగుతున్నాయి madam, right now IIT JEE exams జరుగుతున్నాయి. సుమారుగా దేశవ్యాప్తంగా 12 lakhs students exam రాస్తున్నారు ఐఐటి జేఈ ఎగ్జామినేషన్. ఇంతకు సీట్లు ఎన్ని ఉన్నాయి? 17,000, 17,000 మేడం. మేడం 12 lakhs స్టూడెంట్స్లో 2% ఎంత? 2% అంటే ఎంత వచ్చింది మేడం? 24,000. మేడం 24,000 సీట్లు కూడా లేవు ఇక్కడ. ఓన్లీ సీట్స్ ఎంత అంటే 17,000.
అదే.
అంటే 100లో ఇద్దరు పాస్ అయినా కూడా ఇద్దరికి మంచి ర్యాంక్ వచ్చినా సీట్లు లేవు అక్కడ. సీట్లు ఉంది 100లో ఇద్దరికి కూడా కాదు, ఇద్దరికంటే తక్కువ.
కరెక్ట్.
కనీసం 100లో ఇద్దరికి కూడా ఛాన్స్ లేదంటున్నా నేను. ఇక మెడిసిన్ తీసుకోండి, మెడిసిన్లో సీట్ కొట్టాలంటే, ఎంబీబీఎస్లో సీట్ కొట్టాలంటే నీట్ ఎగ్జామ్ పాస్ అవ్వాలి. నీట్ అనేది ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్, పాస్ అయితే సరిపోదు, ర్యాంక్ రావాలి. ర్యాంక్ వస్తే సరిపోదు, మంచి ర్యాంక్ రావాలి. ఇంతకీ ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎంతమంది రాస్తున్నారు? లాస్ట్ ఇయర్ 2023లో నీట్ ఎగ్జామ్ దేశవ్యాప్తంగా 21 lakhs students రాశారు మేడం, 21 లక్షల మంది. ఎంబీబీఎస్ సీట్లు ఎన్ని ఉన్నాయి? 1,06,000. 1,06,000 అంటే సుమారుగా 5% మందికి. 100 మంది ఎగ్జామ్ రాస్తే ఐదుగురికే ఛాన్స్. మేడం ఒక ఇంట్రెస్టింగ్ అనాలిసిస్ చెప్తాను. ఏపీలో కానీ తెలంగాణలో కానీ, ఓకే మేడం, సుమారుగా అసలు ఎన్ని స్కూల్స్ ఉన్నాయి? ప్రైవేట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ ఒక్కో రాష్ట్రంలో 50,000 స్కూల్స్ ఉన్నాయి. అసలు ఒక్కో రాష్ట్రానికి ఎంబీబీఎస్ సీట్లు ఎన్ని వస్తున్నాయి? సుమారుగా 5,000. అంటే 50,000 స్కూల్స్కి కానీ 5,000 సీట్లు అంటే ప్రతి 10 స్కూల్స్ కలిపి ఒక సీట్. ప్రతి 10 మందికి ఒక సీట్ కాదు మేడం, ప్రతి 10 స్కూల్స్ కలిపి ఒక సీట్. ఎంత టఫ్ కాంపిటీషన్ చూడండి. సో నా ఉద్దేశం ఏంటంటే CA చాలా ఈజీ, CMA చాలా ఈజీ, రండి రండి అని చెప్పడం కాదు మేడం, <laughs> అది కానే కాదు. ఇది ఐఐటితో పోలిస్తే, మెడిసిన్తో పోలిస్తే డెఫినెట్లీ ఈజీ. మీరు ఎంసెట్లో కానీ ఐఐటీలో కానీ మెడిసిన్లో కానీ మంచి ర్యాంక్ రాకపోతే మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు, మీరు సిఏకో సిఎంఏకో కన్వర్ట్ అవ్వచ్చు.
దాంతోపాటు ఇంకొక ఇన్ఫర్మేషన్, ఇప్పుడు మనం బీటెక్ తీసుకుంటే మేడం ఫీజు రీయింబర్స్మెంట్ ఉంటుంది, ఫీజు రీయింబర్స్మెంట్ ఉంటుంది. సిఏలో ఫీజు రీయింబర్స్మెంట్ ఉండదు మేడం. CA ఫైనల్ 2 ఏళ్ళు ఉంటుంది. ఈ 2 ఏళ్ల పాటు కూడా ఒక స్టూడెంట్ ఏం చేయాలంటే ఆర్టికల్షిప్ చేయాలి, అంటే ఇంటర్న్షిప్ చేయాలి. ఈ ఇంటర్న్షిప్లో స్టూడెంట్కి సుమారుగా 5,000 నుంచి 15,000 రూపాయలు పర్ మంత్ స్టైఫండ్ వచ్చింది. ఇది లెక్కేసుకుంటే మన ఫీజు రీయింబర్స్మెంట్ కంటే ఎక్కువ మేడం. ఇదొక అడ్వాంటేజ్.
సో ఫైనల్ గా మోహన్ గారు, CA కోర్సులో జాయిన్ అవ్వాలి అనుకునేటువంటి వారికి మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు?
మీరు ఎక్కడైనా జాయిన్ అవ్వండి, ఆల్ the best. మీరు CA కోర్సు, CMA కోర్సు మీద ఉన్న భయాలు ఫస్ట్ తొలగించుకోండి. సో మీరు జాయిన్ అయ్యే ఇన్స్టిట్యూట్లో కనీసం 15 నుంచి 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న సంస్థనే ఎంచుకోండి. కొత్త ఇన్స్టిట్యూషన్స్లో మీరు ప్రయోగాలు చేయొద్దు. అలానే ఇప్పుడు మాస్టర్ మైండ్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే మాకు వచ్చిన ఆల్ ఇండియా ర్యాంకులు చూసి జాయిన్ అవ్వద్దు. మా ఎక్స్పీరియన్స్, మా డెడికేషన్, మా డిసిప్లిన్ చూసి మాత్రమే జాయిన్ అవ్వండి. CA ఫౌండేషన్ క్లాస్లో హాఫ్ డే క్లాసులు నడిపే సంస్థలో జాయిన్ అవ్వద్దు, ఫుల్ డే క్లాసులు నడిపే సంస్థలోనే జాయిన్ అవ్వండి. CA ఫౌండేషన్కి కనీసం 800 నుంచి 1000 అవర్స్ కోచింగ్ ఇచ్చేటువంటి సంస్థల్లోనే జాయిన్ అవ్వండి. కేవలం ఫౌండేషన్ కాదు, ఫైనల్ కూడా కోచింగ్ ఇచ్చే సంస్థలోనే జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఫైనల్ కూడా కోచింగ్ ఇస్తున్నారంటే అలా ప్రమాణాలు ఉన్నతంగా ఉంటాయి. అండ్ కనీసం ఫెయిల్ అయినా పర్లేదు, 1 or 2 years wait చేస్తాం, బఫర్ పెట్టుకొని వస్తామంటేనే రండి. ఇప్పుడు ఎంపీసీ పిల్లలు ఉన్నారు, సిఏకో సిఎంఏకో వస్తే మీకు 4 years పట్టింది, ఇంకో 1 year ఎక్స్ట్రాగా పెట్టుకొని రండి. ఈవెన్ బైపీసీ పిల్లలు కూడా అంతే, 1 year extra పెట్టుకొని రండి. అండ్ మాస్టర్ మైండ్స్లో జాయిన్ అవ్వదలుచుకుంటే మీకు లోగో కనిపిస్తుంది కదా, అది చెక్ చేసుకోండి. ఇప్పుడు కొన్ని చోట్ల ఎలా ఉందంటే మాస్టర్ మైండ్స్ అనే పేరుతో ఇన్స్టిట్యూట్ నడుపుతున్నారు, కానీ అది మా సంస్థ కాదు, మా బ్రాంచ్ కాదు. సో మీరు గమనించండి. ఇప్పుడు మాస్టర్ మైండ్స్ లోగో చూసుకోండి, అనుమానం వస్తే ఆ సెల్ నెంబర్ కూడా ఫోన్ చేయండి. మాకు ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయి? వైజాగ్, రాజమండ్రి, విజయవాడ, కర్నూలు, నెల్లూరు, తిరుపతి, గుంటూరు అండ్ హైదరాబాద్. హైదరాబాద్లో కూడా దిల్సుఖ్ నగర్, అమీర్పేట, ఎల్బీ నగర్, వనస్థలిపురం, నిజాంపేట, ఇక్కడే బ్రాంచెస్ ఉన్నాయి. హైదరాబాద్లో మరే ప్లేస్లో మాకు బ్రాంచెస్ లేవు. తెలంగాణలో కూడా వరంగల్ లాంటి ప్లేసెస్లో కూడా బ్రాంచెస్ లేవు. ఆంధ్రప్రదేశ్లో కూడా మదనపల్లి లాంటి ప్లేసెస్లో కూడా మాకు బ్రాంచెస్ లేవు. చివరిగా నా కంక్లూజన్ ఒకటి ఉంది, రెసెషన్. మీరు ఏ న్యూస్ ఛానల్ అయినా చూడండి, ఏ పేపర్ అయినా చూడండి, రెసెషన్తో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పోతున్నాయి. 10 ఏళ్ళకోసారి వచ్చేది రెసెషన్. మీరు అలాంటి టెన్షన్ లేకుండా ఉండాలంటే ఒక స్టేబుల్ కోర్సెస్ ఏంటి, CA లేదా CMA లాంటి కోర్సెస్ చదవండి. మీరు చెక్ చేసుకోండి, రెసెషన్ వల్ల సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పోయినాయి అనే న్యూస్లు మీరు చూశారు, కానీ రెసెషన్ వల్ల సిఏకో సిఎంఏలకో ఉద్యోగాలు పోయినాయని ఎక్కడైనా చూసారా? చార్టర్డ్ అకౌంట్లను తీసేస్తున్నారు, CMA కాస్ట్ అకౌంటెంట్ని తీసేస్తున్నారని ఎక్కడా లేదు. That pressure తక్కువ ఉండే కోర్స్ ఇది, ఎందుకంటే ర్యాంక్ లక్కర్లా పాస్ అయితే చాలు. ఆల్ the best అండి.
Thank you so much అండి మోహన్ గారు. CA CMA కోర్సెస్కి సంబంధించి అవగాహన పెంపొందించడంతో పాటు అడ్వాంటేజెస్ని కూడా మాకు తెలియజేశారు. Thank you so much.
Thank you madam.
ఇది వాళ్ళ ఎడ్యుకేషన్ ప్లస్. చూస్తూనే ఉండండి 10TV.